హాయ్, హలో ఫ్రెండ్స్, ఇగో కొత్త బొత్త తాడు చుట్టు పడతానా చూడుర్రి. ఇక అట్లా జబ్బలు ఫస్ట్ దీనికి ఉలి పట్టుకొని కిందికి వెళ్ళి చుట్టు పట్టుకుంటా మీదికి ఎక్కాలి. మీదికి పోయే కొద్దీ సాపు అవుతుంది, కొత్తగా అవుతుంది. నేను ఎట్లా పడుతున్నా చూడండి. కొత్త కొత్త బొత్త ఇది. మీద రెండు గుల్లలు వెళ్ళినాయి, దాన్ని చూసి దీన్ని చుట్టు పడుతున్నా చూడండి. ఆ జబ్బలన్నీ ఇట్లా చుట్టూ తిరుక్కుంటా దీన్ని చుట్టూ పట్టాల్సి వస్తుంది. అందిన కాడికి మోకేసుకుంటా చుట్టు పట్టుకోవాలి. కొత్త బొత్తలు చుట్టు పట్టంగా జాగ్రత్తగా చుట్టు పట్టుకోవాలి, ఎందుకంటే చూసుకుంటా చుట్టు పట్టాలి. ఆ కమ్మలు ఇడిచేటప్పుడు కాళ్ళ మీద అయినా పడచ్చు, లేదంటే ఆ కమ్మలల్లో పాములు మరియు తేళ్ళు కూడా ఉండొచ్చు. అందుకే జాగ్రత్తగా చూసుకుంటా చుట్టు పట్టాలి. కొత్త బొత్త నేను ఎట్లా చుట్టు పడుతానో చూసుకుంటా జాగ్రత్తగా పని చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇక కమ్మల కింద గిన్నె పడడం జరిగింది. ఇంకా కూడా పట్టాల్సి వస్తుంది. అక్కడ మీకు ఒకటి ఈ వీడియోలో ముంజకాయ గొల్ల కనబడుతుందా, ఇంకో నాలుగైదు కమ్మలు మీద దాకా చుట్టు పట్టాల్సి వస్తుంది. చూడండి కింద ఎన్ని కమ్మలు పడ్డాయో. పట్టుకుంటా మీదికైనా కొద్దీ మీదికి పోతుంది. ఎంత కొత్తగా లాత లాత కమ్మలు అట్లా కనబడుతుంది చూడండి. కొట్టిపోతే ఒక 5-6 అడుగులు ఉండొచ్చు. దీనికి కొత్త వాళ్ళకైతే మంచిగా ఎక్కే ఛాన్స్ ఉంటుంది. పెద్ద తాళ్ళు అయితేనేమో భయపడతారు. కొద్దిగా కొత్త బొత్తలు అయితే చిన్నగా ఉంటాయి కాబట్టి కొత్త వాళ్ళు వీటి మీద నేర్చుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక మళ్ళీ మోక మీదకి వేసుకొని ఇటు తిరుగుతున్నా. ఇట్లా చుట్టూ తిరుక్కుంటే చుట్టూ పట్టాలి. ఇటు ఒకసారి వత్తాలి, అటు ఒకసారి వత్తాలి, అట్లయితేనే కమ్మ కింద పడుతుంది. చూడండి.